క్యాబినెట్ మీటింగ్లో వర్గీకరణ అంశం లేవనెత్తుతూ జిల్లాల వారీగా ఎంత శాతం ఉంటే జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానని చెప్పి ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు మీరు జ్ఞానం అనుకుంటున్నారు అజ్ఞానం అనుకుంటున్నారు మాకు తెలియటం లేదు సుప్రీం కోర్టు తీర్పే కుట్రతో ఇచ్చిందని మేము ఓ పక్కన చెప్తా ఉంటుంటే మీకు వర్గీకరణ ఎలా చేయాలో అన్న అంశం కూడా మీకు తెలియదు మీరు ఎలా చేయగలరు ఈ వర్గీకరణ రాష్ట్రాలకి అధికారం ఇచ్చింది సుప్రీంకోర్టు ఎలా చేయగలరు మీరు రాష్ట్రాలకు అధికారం ఇస్తే రాజ్యాంగ వేద్యానికి రాజ్యాంగం త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ సవరణ లేకుండా రాజ్యాంగం అవుతుంది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ సవరణ లేకుండా వర్గీకరణ అన్నది సాధ్యం కాదు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని బైపాస్ చేసి వర్గీకరణ చేస్తానంటే కుదరదు దాన్నే కుదరదు అంటూ ఉంటుంటే ఇప్పుడు స్వర్గీకరణ సవరణ చేయాలంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరణ చేయాలంటే రాజ్యాంగ సవరణ కావాలి రాజ్యాంగ సవరణ కావాలంటే టూ థర్డ్ మెజారిటీ కావాలి టూ థర్డ్ మెజారిటీ బీజేపీకి లేదు బీజేపీ కాంగ్రెస్ కలిసిన టూ థర్డ్ మెజారిటీ ఉండదు ఓ పక్క నితీష్ పష్వాన్ మాయావతి మమతా బెనర్జీ యూపీ అన్ని రాష్ట్రాలను వ్యతిరేకిస్తూ ఉంటుంటే రాజ్యాంగ సవరణ రాదు కాబట్టి చేయలేం కాబట్టి ఒక కుట్రతో ఈ తీర్పుని సుప్రీంకోర్టు చేత మోడీ చంద్రబాబు నాయుడు కలిపి ఇప్పించారు ఇప్పించి ఆ తీర్పులో కూడా చాలా క్లారిటీగా ఇచ్చారు తీర్పు వర్గీకరణ క్రిమిలేరు ఈ అంశాలన్నీ చూసుకున్నట్లయితే వర్గీకరణ అంటే రిజర్వేషన్ను క్రమేపీ ఎత్తేసేటట్లుగా ఆ తీర్పు ఉంది దీంట్లో క్రిమిలేయర్ అంశం తక్కిన అంశాలన్నీ కూడా కేంద్రం గుప్పిట్లో పెట్టుకుని ఒక్క వర్గీకరణ మట్టుకే రాష్ట్రాలకి అధికారాలు ఇస్తున్నట్టుగా ఈ తీర్పులో పేర్కొనబడింది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ అమెండ్ చేయకుండా వర్గీకరణ చెల్లదని బేలా త్రివేది మేడం గారు ఖచ్చితంగా చెప్పారు త్రీ ఫార్టీ వన్ సవరణ చేయకుండా దాన్ని బైపాస్ చేసి రాష్ట్రాలకి సుప్రీంకోర్టు ఎలా అధికారాలు కట్టబెడతాదో నాకైతే అర్థం అవట్లేదు ఏ రాష్ట్రమైనా కేంద్రమైనా రాజ్యాంగానికి అనుబడి మాత్రమే చట్టాలు చేయగలదు అది రాజ్యాంగ సవరణ వల్ల మాత్రమే అవుతుంది అది దృష్టిలో పెట్టుకోమని చెప్తూ కొంత జ్ఞానిలా మాట్లాడండి ముఖ్యమంత్రిలా మాట్లాడండి ముఖ్యమంత్రిలో మాట్లాడాడు కానీ ఒక అబద్ధాన్ని నిజం చెప్తున్నాడు హైదరాబాద్ నేనే కట్టాను నిజాం కట్టలేదు హైదరాబాద్ రోడ్లు నేనే వేసాను ఇటువంటి మాటలు విని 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 ప్రజలు విసిగిపోయారు మొన్న గెలుపు మీ గొప్పతనం కాదు జగన్ మీద వ్యతిరేకత అంతేగాని ఈ గెలుపు మీదేదో గొప్ప గెలుపు అని అనుకోకండి అతను చేసిన పనుల వల్ల ప్రజలు విసుకుపోయి ఇచ్చిన గెలుపు మీరేదో ఓడబడి చేస్తారని కాదు కాబట్టి పోనీ మొన్న ఒక ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు ఆ ప్రాజెక్టు నదుల అనుసంధానం మళ్ళీ పట్టు పట్టుకొచ్చేసారు నదుల అనుసంధానం కాదు కృష్ణా గోదావరి అనుసంధానం కాదు పట్టుసీమ ప్రాజెక్ట్ అన్నది ఎత్తిపోతల పథకం మాత్రమే అని క్లియర్గా చెప్పాం ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి హంద్రీ నేవా కావేరు ఇరవై ఐదు వేల కోట్లు అంటారు మన పేపర్లో చూశాను నేను ఇక్కడ పోలవరానికే దిక్కు లేదు మళ్ళీ ఇంకొక కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ చేసి రైతులు పేరు చెప్పి భూములకి నీళ్ళు ఇస్తాం సాగునీరు ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసి మళ్ళీ కమిషన్ రూపంలో డబ్బులు కొట్టుకోయాలని మళ్ళీ ప్రయత్నం మొదలుపెట్టేశాడు చంద్రబాబు మనకి క్లియర్గా కనబడుతుంది అతను ఏ పని చేసినా అతని కమిషన్లు చంద్రబాబు తప్పితే ఇంకో చంద్రబాబు కాదు ఇంకా పోలవరం సబ్జెక్టులో పోలవరం ఎలా కట్టవారు ఎలా కట్టాలి ఎలా కట్టాలో మీ ప్రభుత్వానికి ఇప్పటివరకు అవగాహన లేదు నువ్వు పోలవరం కట్టడం వల్ల డ్యామ్ ప్రభావాలు కట్టుకుపోయింది ఎందువల్లంటే నిబంధనలని అనుసరించకుండా సెంట్రల్ గ్రౌండ్ వాటర్ నిబంధనలు కానీ డ్యామ్ ప్రొడక్షన్ నిబంధనలు కానీ అనుసరించకుండా డబుల్ డయా వాళ్ళు కట్టకుండా సింగిల్ డయా వాళ్ళు సీతాపత్ర అన్న ఒక మహా మేధావి చెప్పినట్టు నడుచుకుని సింగిల్ డయా వాళ్ళు కట్టి ఆ కట్టింది కూడా రాతి గట్టి రాతి అడుగు పొరలోకి వెళ్లకుండా పైపైనే పునాది వేయడం వల్ల డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది జగన్ గారు అనవసరమైన గైడ్ బండిని కట్టి అది కుంగిపోయేటట్టుగా అది చేసే అదే ఎనభై రెండు కోట్లు ఈ డ్యాం వాళ్ళు ఎంత కట్టారు ఎందుకు ఎంత కట్టాడు ఎంత సమయం కట్టాడు ఏంటి ఏంటంటే అని డీటెయిల్స్ లేవు అసలు ఈ డ్యాబ్ ఫ్రామ్ వాళ్ళు కట్టడానికి ఎంత ఖర్చు అయింది ఏ కంపెనీ కట్టయింది ఎవరు హ్యామ్లో కట్టారు ఇది కొట్టుకుపోవడం వల్ల ఎంత నష్టం జరిగింది ఆ నష్టం ఎవరు పూరిస్తారు మీరు కమిషన్లు తీసుకున్నారు బాగానే ఉంది మరి నష్టం ప్రజలకు జరిగిన నష్టం ప్రజాధనం ఎవరికి ఎవరు పూరిస్తారు కట్టిన కంపెనీలు ఎల్ఎన్టీ కానీ మీరు కానీ లేకపోతే నవయుగ పూరించాలి నష్టాన్ని అలాగే ఆర్ఆర్ఎన్ ప్యాక్ ఇవ్వకుండా నిర్వాసితులకి వాళ్ళ కోరికల్ని తీర్చకుండా నిర్వాసిత భూమి కేటాయించకుండా గృహాలు కట్టించకుండా అసలు పోలవరాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళగలుగుతారు మీరు రెండూ శుద్ధ తప్పులే కాబట్టి మీరు ఈ ప్రాజెక్టుల పేరున డబ్బులు కమిషన్లు దబ్బడం మానేయండి కట్టాల్సిన వస్తే పోలవరం కట్టాల్సిన కట్ట మళ్ళీ కట్టడం మొదలు పెడితే ముందు దొంగలు డ్యామ్ ఫం వాళ్ళు కట్టిన దొంగలు అలాగే పోలవరం నిర్మాణంలో లోప లోపభూయస్టు నిర్మాణాలు చేసిన సం వాళ్ళ దగ్గర నుంచి కాంపన్సేషన్ అన్నది రాబట్టి దాని తర్వాతే మొదలు పెట్టాలి అలాగే నిర్వాసితులకు ఆర్ఆర్ రన్ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాతే మొదలు పెట్టాలి ముందు దొంగని పట్టుకోకుండా మళ్ళీ కట్టేస్తామంటే కుదరదు నా ప్రెస్ మీట్లకి మీరు సమాధానం చెప్పలేరు మీ మినిస్టర్లు చెప్పలేరు మీరు చెప్పలేరు ఎందుకంటే దోచుకు తినేసారు పాల్వర్ చంద్రబాబు నాయుడు అది ఎలా దోచుకు తిన్నాడో జగన్ తెలియక బయట పెట్టలేదు అంతే ఇకపోతే ఎలక్షన్ టైంలో రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ కుదిపేసిన విషయం విశాఖపట్నం తీరంలో డ్రగ్స్ నేను ప్రతి ప్రెస్ మీట్లోనూ చెప్తున్నాను డ్రగ్స్ గురించి మళ్ళీ ఈ రోజున చెప్తా ఉన్నాను డ్రగ్స్ గురించి ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ పట్టుబడినవి కొక్కాయిను ఇరవై ఐదు వేల కేజీల కుక్కాయిను దీంట్లో ఉందని సిబిఐ ప్రకటించిన తర్వాత ఇది జగన్కి సంబంధించిన దోపిడీ అని తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడికి పురంధేశ్వరికి సంబంధించిన విషయం అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రకటించారు ఇది సిబిఐ పట్టుకోలేదు ఇంటర్పోల్ అందించిన న్యూస్తో బ్రెజిల్ నుంచి వచ్చిన నౌక నౌక నుంచి ఇది పట్టుకోవడం జరిగింది దాన్ని సీజ్ చేసామన్నారు అది ఏమైంది ఈ రోజున ఇన్ని వార్తా సంస్థలు ఉన్నాయి ఏబిఎన్ ఉంది టీవీ నైన్ ఉంది ఈటీవీ ఉంది లేకపోతే టెన్ టీవీ ఉంది ఇంకా టీవీ ఫైవ్ ఉంది ఎందుకు మాట్లాడరు ఆ రోజున గగ్గోలు పెట్టారు కదా వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళని మీరు ఎందుకు మాట్లాడలేదు మా ఛానల్ అన్ని అత్యుత్తమైన ఛానల్ మీ ఛానల్ ద్వారా నిజాలు బయటకు తీస్తామంటున్నారు నోర్లు ఎందుకు పెద్దపట్టలేదు ఛానళ్ళు ఏ మోడీ ఏమన్నా డబ్బులు ఇచ్చాడా మీ ఛానల్కి ఆ ఇరవై ఐదు వేల కేజీలు మాట అని చెప్తున్న సందర్భంలో అది అంతా ఏమైంది ఎలక్షన్లో ఎక్కడ తీసుకెళ్లారు ఎలా అమ్మారు ఏ దేశాలకు అనుమతి చేశారు ఇవన్నీ తెలుసుకోవడం మాకు ఇష్టం మాకు మాకు హక్కు ఉంది కదా ప్రజలకి ఎందుకు సిబిఐ మౌనం వహిస్తుంది చంద్రబాబు నాయుడు సీఎంఎక్కి చ జగన్ మీద మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించిన చంద్రబాబు ఎందుకు బయటపెట్టట్లేదు చంద్రబాబుకు సంబంధం ఉందా కాబట్టి ఈ విషయం మీద మౌనం విడనాడాలి సిబిఐ మౌనం విడనాడాలి ఇంటర్పోల్ మౌనం విడనాడాలి అట్లాగే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ మౌనం విడనాడాలి స్టేట్ గవర్నమెంట్ మౌనం విడనాడాలి లేదంటే ఇది ఖచ్చితంగా మోడీకి ఆదానికి సంబంధించిందిగానే ప్రజలు భావిస్తారని చెప్పి నేను తెలియపరుస్తూ ఉన్నాను దెన్ ఇంకో చిన్న సంఘటన ఏంటంటే నిన్న అర్ధరాత్రి అక్కడ విజయవాడలో అంబేద్కర్ విగ్రహం దగ్గర చీకటి మాటలో ఒక అక్షరాలని పాడు చేశారు జగన్మోహన్ రెడ్డి ఉన్న అక్షరాలని అంటే చంద్రబాబు నాయుడు మేము కష్ట కక్ష తీర్చుకో పాడు చేయం అని చెప్పి అధికారంలోకి వచ్చి అతను చర్యలన్నీ కూడా కక్ష పూర్తిమైన చర్యలే చేస్తూ ఉన్నాడు వైసీపీ మనుషుల్ని టార్గెట్గా చేసుకుని కేసులను తారుమారు చేసి వైసీపీ కార్యకర్తలని టార్గెట్ చేసి అతను న్యాయమైన కేసులు అతని హయాంలో హిందూపూర్లో ఒక కాంగ్రెస్ ఎన్ఎస్ఏ లీడర్ చనిపోతే చనిపోయి మే ఇరవై తొమ్మిదిన చనిపోయాడు నేను హోమ్ మినిస్టర్తో మాట్లాడాను ఇప్పటి వరకు అతను హైకోర్టులో యాంటీసీబే బెయిల్ వేస్తే హైకోర్టు యాంటీసి బేట్ని కొట్టేసింది అయినా డిజిపికి సిగ్గు లేదు పైగా ఏదో కబుర్లు చెప్పినా ఏమయ్య చంద్రబాబు నీకు అసలు బుద్ధుందా అని అడుగుతున్నాను నువ్వు ఏదో కబుర్లు చెప్పావు కదా దళితుల మళ్ళీ దాడులని ఏందయ్యా ఇప్పటి వరకు పట్టుకోలేదు హోమ్ మినిస్టర్తో మాట్లాడాను ఆమె చర్య తీసుకోలేదు ఏంటిది ఇప్పుడు దాకా దోషులను అరెస్ట్ చేయకుండా ఉండి మీరు ఎదో ఒక చెప్తున్నారేంటి ఇది మంచి పద్ధతి కాదు ఇది అలాగే ఇప్పుడు ఆ విగ్రహం దగ్గర ఉన్న అక్షరాలను ఎవరు తీసేశారు మీకు అక్షరాలు ఇష్టం లేకపోతే పబ్లిక్గా అనౌన్స్ చేసి ఈ అక్షరాలు పెద్దగా ఉన్నాయి దీన్ని మేము మారుస్తున్నాం ఇది దానికి తగ్గట్టుగా లేవని చెప్పి చేయండి అంతేగాని చీకటి వ్యవహారాలు మీకెందుకు ఆ రోజున ప్రజా అదేంటి ప్రజావేదిక పట్టబగలు కూల్చేశాడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉందని అలాగే మీరు పట్టబగలు ఆ యొక్క అక్షరాలు తప్పుడుగా రాసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని తీసేయండి ఈ దొంగ ముసుగులో సిగ్గు అనేది ఉండాలి తెలుగుదేశం ప్రభుత్వానికి ఇంకోటి సబ్జెక్ట్ ఏంటంటే మన జిల్లాకు సంబంధించిన సబ్జెక్టు మనకి రాష్ట్రంలో అత్యంత సీనియర్ మంత్రి సీనియర్ శాసనసభ్యుడు సభ్యుడు ఎవరంటే మనందరికీ తెలుసు పెద్ద ఆయన మనం పెద్ద ఆయన అనుకుంటాం ఆ పెద్ద ఆయన చిన్నతనంగా ప్రవర్తిస్తూ ఉంటుంటే చూసేవాళ్ళు కూడా చాలా అబ్బెట్టుగా ఉంది ఆ పెద్ద ఆయన మరీ గుర్రోడ్ని అనుకుంటున్నాడే ఏంటో అర్థం అవట్లేదు నాకు ఇంకా కులం ఏంటండి ఆ ఏజ్లో ఈ మురమండ గ్రామంలో మురమండ గ్రామంలో ఒక కోటి రూపాయలు ఖరీదు చేసే కళ్యాణ మండపం ఉంది కమ్యూనిటీ హాల్ ఆల్ క్యాస్ కమ్యూనిటీ హాల్ దానికి దాసరి నారాయణరావు గారు తర్వాత మైసూరారెడ్డి గారు వంగా గీత నందమూరి హరికృష్ణ అలాగే ఉండవల్ల అరుణ్ కుమార్ వీళ్ళందరూ కలిపి కొన్ని గవర్నమెంట్ నిధులు కలిపి ఒక కళ్యాణ మండపం కట్టి కట్టారు ఆల్ క్యాస్ట్ కళ్యాణ మండపం అని కట్టారు చెరుకూరి కళ్యాణ మండపాన్ని అక్కడ ఉన్న గ్రామంలో ఒక తీర్మానం చేశారు తీర్మానం చేస్తే ఆ కళ్యాణ మండపం అందరికీ చెందాలి అందరికీ చెందుతుందని జిల్లా ఆఫీసర్లు అందరూ కూడా ఆ కళ్యాణ మండపం బాధ్యతల్ని పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్పారు పంచాయతీ ఆఫీస్కి అప్పచెప్తే ఈ ఎమ్మెల్యే గారు డిపిఎల్వోం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కళ్యాణ మండపం కమ్మోళ్ళకి ఇచ్చేయమని చెప్పి పెద్ద గొడవ చేస్తూ ఉంటాడు ఆవిడ వీళ్ళందరితో ఇంకో తీర్మానం చేయాలంటే గ్రామం పంచాయతీ అన్ని క్యాస్ట్లు కలిసి ఇది అందరికీ కావాల్సింది కాబట్టి మేము తీర్మానం చేయమని చెప్తూ ఉన్నాం అయినా పోలీసులు పంపించి అండతో ఆ తాళాలు బదలగొట్టేసి ఖమ్మంలో వెళ్ళి ఆక్యుపై చేసుకోమన్నాడు ఈ ఎమ్మెల్యే గారు చేసుకోమంటే వెళ్ళి ఆక్యుపై చేసుకున్నారు అప్పటికీ కోర్టుకి వెళ్ళారు అవతల వాళ్ళు పంచాయతీకి హక్కు లేదు మాగదే హక్కు అని కోర్టు కొట్టేసింది పంచాయతీ హక్కు అని చెప్పింది అయినా కానీ ఆ తీర్పుని అమలు చేయకుండా ఈ ఎమ్మెల్యే గారు ఎంతమంది నెగ్గిచ్చారు నిన్ను ఇన్నిసార్లు నెగ్గావంటే అందరూ అన్ని వర్గాల ప్రజలు ఓట్లు ఇస్తేనే కదా ఏడో సారో ఎనిమిదోసారి నెగ్గవు నువ్వు సిగ్గులేదా నీకు అలా చేస్తూ ఉన్నాడు పోనీ అదే ఊర్లో కమ్మాలకి ఇంకో కళ్యాణ మండపం ఉంది వాళ్ళ పేరు మీదే ఇంకో కళ్యాణ మండపం ఉంది ఈ కళ్యాణ మండపం కూడా వాళ్ళకే కావాలంట ఇది ఎంత సబ ఎంత అసభవం అండి కాబట్టి నేను అధికారుల్ని కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను నేను అక్కడికి వెళ్ళానంటే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది మర్యాదగా పంచాయతీకి అప్పచెప్పేయండి కోర్టు ఏదైతే చెప్పిందో దా తీర్పుని అమలుపరచండి తాళాలు పంచాయతీకి అప్పచెప్పేయండి లేదంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని తెలియజేస్తూ ఇంకొక విషయం రేపు పదో తారీఖున విజయవాడలో ఎస్ఈ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో విజయవాడలో ఒంటి గంటకి మీటింగు జరగబోతుంది రెండింటికి అందరూ దానికి అటెండ్ అవ్వండి లీడర్స్ అందరూ లీడర్స్ అందరూ అటెండ్ అయితే అక్కడ ఈ వర్గీకరణ భవిష్యత్ కార్యక్రమం గురించి చర్చిద్దాం దాని గురించి కూడా మీరు ప్రచురణ చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం విజయవాడలో బసగు పొన్నయ్య ఆడిటోరియం థ్యాంక్ యూ ఈ కళ్యాణ మండపం గురించి కావాలంటే ఇక ఫైల్ ఒకసారి చూసుకోవాలి यार <laughs> टीचर